Welcome to Y seven news. నేను మీ పుల్పాటి. ఇప్పుడు మనం మణుగూరులో ఉన్నాము. ఇక్కడ fourteen tyre, sixteen tyre lorry డ్రైవర్లు సమ్మె చేస్తున్నారు. వీళ్ళకి చాలీ చాలని వేతనాలతో చాలా సంవత్సరాలుగా ఇరవై నాలుగు గంటలకి అతి తక్కువ వేతనంతో వీళ్ళు వృత్తిని కొనసాగిస్తున్నారు. వీళ్ళకి రాబడి జీతం సరిపోవట్లేదని చెప్పేసి సమ్మెకి దిగినారు. దాదాపు ఇక్కడ ఒక రెండు వందల మంది దాకా కార్మికులు ఉన్నారు. వీళ్ళ సమస్య ఏంటనేది వాళ్ళ ప్రెసిడెంట్ అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు చెప్పండి, ఎందుకు ఇక్కడ స్ట్రైక్ చేస్తున్నారు?
నరసింహారావు అండి, గంజి నరసింహ. మాకు మా ఇప్పుడు రెండు వందల అరవై మంది డ్రైవర్లు ఉన్నాం మేము ఇక్కడ. ఇంతవరకు మాకు ఒక ఐదు సంవత్సరాల నుంచి ఒకటే వేతనం కట్టేస్తున్నాం.
ఎంత ఇస్తున్నారు
రోజుకు వచ్చి వెయ్యి రూపాయలు మాస్టరు, నూట ఇరవై రూపాయలు ట్రిప్ మామూలు.
రోజుకంటే? ఎన్ని?
ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలకు వచ్చి వెయ్యి రూపాయలు మాస్టరు, నూట ఇరవై రూపాయలు ట్రిప్ మామూలు ఇస్తున్నారు.
ఇరవై నాలుగు గంటలు.
ఇప్పుడు అదే జీతం ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి కంటిన్యూ అవుతుంది మాకు. ఇప్పుడు మేము ఆ జీతం మాకు సరిపోదు, మాకు జీతాలు పెంచాలని చెప్పేసి ఇప్పుడు మూడు సార్లు నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది ఆఫీస్. వాళ్ళు ఇంతవరకు ఆఫీస్ వైపు నుంచి వాళ్ళు ఇంతవరకు రెస్పాండ్ అవ్వలేదు.
ఏదో union office.
Union owners association office మూడు సార్లు లెటర్లు ఇవ్వడం జరిగింది. ఆ సమస్య గురించి ఎమ్మెల్యే గారి దగ్గర కూడా జరిగింది. ఆయన కూడా కొద్దిగా ఎలక్షన్ల మీటింగ్లో హడావుడిలో ఉన్నా వచ్చిన తర్వాత మేము మాట్లాడతాం, మాట్లాడి మేము మాట్లాడతాం లేమ్మా అని చెప్పారు. సార్ కూడా ఇప్పుడు అందుబాటులో లేరు. సో వీళ్ళకి ఓనర్లు ఎంతసేపు అడిగినా కూడా ఒక పెద్ద మనిషి దగ్గర మనం వెళ్ళాము, వాళ్ళు వస్తేనే మాట్లాడదాం అనే వాయిస్లో వాళ్ళు మాట్లాడదాం, ఓనర్లు మాట్లాడతారు. దాని గురించి మా డ్రైవర్లు అందరూ ఏమన్నా స్వచ్ఛందంగా మేము లారీ లాపట్లేదు, మా సమస్యలు తీరే వరకు మేమే స్వచ్ఛందంగా డ్యూటీ లాగిపోతాం. తీసే డ్రైవర్లు ఎవరైనా ఉన్నారా లేరా అనేది తర్వాత విషయం.
అంటే మణుగూరులో మొత్తం ఎన్ని లారీలు ఉన్నాయండి?
నూట ఇరవై లారీలు తిరుగుతాయి
నూట ఇరవై లారీలు ఉన్నాయి. ఏది మీ four
బీటీపీఎస్, కేవలం fourteen tyre sixteen tyre బండ్లు
fourteen tyre sixteen tyre బీటీపీహెచ్కి వెళ్ళే.
నూట ఇరవై బండ్లు తిరుగుతున్నాయి. రెండు వందల నలభై మంది డ్రైవర్లు ఉన్నారు, ఒక ఇరవై మంది ఎక్స్ట్రా స్పేర్ డ్రైవర్లు ఉన్నారు.
ఓకే,
ఇప్పుడు ఇక్కడ మన మణుగూరు నుంచి కాకుండా బయట నుంచి కూడా వచ్చి డ్యూటీలు చేసేవారు చాలా మంది ఉన్నారు డ్రైవర్లు. ఇప్పుడు మంచిర్యాల కానీ కొత్తగూడెం, ఇల్లందు అటు నుంచి బయట నుంచి కూడా చాలా మంది డ్యూటీ చేసుకుంటారు. ఇక్కడ అందరికీ జీతాలు పెంచడం కోసమే మేము ఇప్పుడు ఆల్రెడీ మూడు సార్లు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఓనర్ అసోసియేషన్ వాళ్ళు ఎటువంటి రెస్పాండ్ అవ్వట్లేదు.
ఎప్పుడిచ్చారు నోటీసులు?
ఒక టూ మంత్స్ అవుతుందండి. మార్చ్ మే నెలలో మార్చి నెల ఎండింగ్లో ఒకటి ఇచ్చాము, ఏప్రిల్ సెకండ్ వీక్లో ఒకటి ఇచ్చాము, రీసెంట్గా ఒక పదిహేను రోజుల కింద ఇరవై రోజుల
అంటే గత మూడు నెలల నుంచి మీరు పోరాటం చేస్తున్నారు.
ఎమ్మెల్యే గారు కూడా ఒక లెటర్ ఇచ్చినాం.
ఎమ్మెల్యే గారు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది.
ఎలక్షన్లు పదమూడో తారీఖు అయిపోతాయి,
ఎమ్మెల్యే గారు కూడా మొన్న మూడో తారీఖు పోయి లెటర్ ఇవ్వడం జరిగింది. మూడో తారీఖు లెటర్ ఇస్తారు అన్న ఆయన ఎమ్మెల్యే గారు ఏమన్నారు, ఎలక్షన్ల టైం కదమ్మా, మాకు కొంచెం బిజీగా ఉంటాం, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత పద్నాలుగో తారీఖు వచ్చి మాట్లాడతాం, మేము అందరికి పిలుస్తాం, మాట్లాడదాం అన్నారు. పద్నాలుగో తారీఖు ఫోన్ చేస్తే నేను హైదరాబాద్లో ఉన్నా, మీరు రాలేదు, వచ్చినాక మాట్లాడదాం అన్నారు.
హైదరాబాద్ రెండు రోజుల తర్వాత వస్తాను.
తర్వాత ఫోన్ చేస్తే మొన్న కూడా ఫోన్ చేస్తే ఒక రెండు రోజుల తర్వాత మాట్లాడదాం అనేసి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది.
ఒక నిమిషం బాబు, నువ్వు ముందు.
ఇంతవరకు వాళ్ళు కూడా ఎటువంటి రెస్పాండ్ అవ్వట్లేదు మా విషయంలో. ఇటు ఓనర్లు పట్టించుకోవట్లేదు, అటు వైపు నుంచి ఎమ్మెల్యే గారు చెప్పినా వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఎంతసేపటికి ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే ప్రతి ఒక్క ఏ డ్రైవర్ అయినా సరే ముందు వాడు డ్యూటీ చేయాలి, మేము చెప్పింది వినాలి, మేము ఇచ్చిన జీతమే తీసుకోవాలి.
రోజుకి ఎన్ని ట్రిప్పులు వేస్తారు మీరు?
ఐదు ఆరు పడతాయి, ఐదు ట్రిప్పులు
ఐదు ట్రిప్పులు, ఇరవై నాలుగు గంటల మీ నిద్ర ఉండదు ఇక మధ్యలో, నిద్ర లేకుండానే.
ఇరవై నాలుగు గంటల మీద నిద్ర ఉండదు. నిద్ర లేకుండా డ్యూటీ చేస్తేనే ఐదు ట్రిప్పులు పడతాయి. పడుకునే అవకాశం కూడా ఎవరికి లేదు.
ఒకవేళ తక్కువ ట్రిప్పులు వేస్తే ఒకవేళ
తక్కువ ట్రిప్పులు వేస్తే అడుగుతారు, ఎందుకు పడట్లేదు ట్రిప్పులు, మీరు ఎక్కడ పడుకుంటున్నారు ఏందని, ఇలాంటి ప్రెషర్ కూడా ఉంది డ్రైవర్ల మీద. ప్రతి ఒక్క బండికి జీపీఎస్లు ఉన్నాయి. ఓనర్లు చూసి ఫోన్ చేయడం, అక్కడ బండి ఎందుకు ఆపారు, ఇక్కడ బండి ఎందుకు ఆపారు, ఆ బండి మూడు గంటలు ఆగింది పలానా ఏరియాలో, నా బండి ఒక గంట ఆగింది, ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది మాకు. సరే మేము ఆ డ్రైవర్లు చెప్పుకుంటూ పడుకున్న వాళ్ళు కూడా లేపుకుంటూ తిప్పు తిప్పుతూ తిప్పుకుంటున్నాం మేము బండ్లు. అంటే మా జీతాల విషయానికి వస్తే మాత్రం ఓనర్ అసోసియేషన్ వాళ్ళు పడుకుంటున్నారు తప్ప మాకైతే ఎటువంటి న్యాయం జరగదు.
అంటే ఇప్పుడు మీ అంటే మీ డిమాండ్స్ ఏంటి, మీ న్యాయం ఏంటి?
ఒక రోజు ఇరవై నాలుగు గంటలకు వచ్చి ఒక మాస్టరు పన్నెండు వందలు జీతం అడిగినాం, రెండు వందల రూపాయలు ట్రిప్ మామూలు
ట్రిప్ మామూలు ఇప్పుడు ఎంత ఇస్తున్నారు?
నూట ఇరవై ఐదు ఇస్తున్నాం, డెబ్బై ఐదు రూపాయలు ట్రిప్ మామూలు పెంచమని అడిగినాం.
నూట ఇరవై ఐదు.
సంవత్సరం రోజులు ఒక డ్రైవర్ డ్యూటీ అయితే ఒక నెల జీతం బోనస్, రెండు జతల బట్టలు ఇవ్వమని మెయిన్ డిమాండ్ చేసి, దాంతోపాటు బీటీపీఎస్లో వాటర్ ఫెసిలిటీ లేదు, అవి కూడా మేము ఇక్కడ ఆఫీస్లో కంప్లైంట్ చేయడం జరిగింది. బీటీపీఎస్లో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా బీటీపీఎస్లో తాగడానికి మంచినీళ్ళు మా వాళ్ళకైనా మాకైనా. వాళ్ళు ఏంటంటే ఆఫీసులో పెట్టుకుంటున్నారు. ఇప్పుడు మేము బంకర్లుగా ఇప్పుడు బండ్లు అన్లోడ్ అయ్యే పాయింట్లలో, లోడింగ్ అయ్యే పాయింట్లలో వాటర్ ఫెసిలిటీ లేదు. కనీసం ఒక రెండు ఒక గంట సేపు బండి ఆగిందంటే కూర్చోవడానికి షెల్టర్లు లేవు.
ఎక్కడ BTPS unloading point.
BTPS Unloading point మనం వేరే ఏదైనా ఎక్కడైనా బీపీలు కానీ నవభారత్ ఎక్కడైనా చూసుకుంటే ప్రతి ఒక్క దగ్గర షెడ్యూల్ షెల్టర్లు ఉన్నాయి, డ్రైవర్లకు రెస్ట్ రూమ్లు ఉన్నాయి.
మరి ఎక్కడ ఆపుతున్నారు బండ్లని?
రోడ్డు మీద ఇక
వాళ్ళు అక్కడే మీకు పాయింట్ ఏం చూపెట్టలేదా?
పాయింట్ ఏముండదు, ఒకటే రోడ్డు, ఆ రోడ్లోనే పోయి అదే రోడ్లో రావాలి బండ్లు.
రండి ఇటు రండి.
అదే మూడు నెలల నుంచి జరుగుతుంది ఇది.
చెప్తున్నా కదా,
మూడు నెలల నుంచి జరుగుతా ఉంటే అసలు పట్టించుకోవట్లేదు. అడిగితే ఎవరు అడిగితే వాళ్ళని ఆఫ్ చేయటం, మళ్ళీ మా మీద రివర్స్ ఇబ్బంది పెట్టడం. డ్రైవర్ ఏ డ్రైవర్ గట్టిగా మాట్లాడితే ఆ డ్రైవర్ డ్యూటీ ఆపడం, మా మీద సీరియస్ అవ్వడం, మమ్మల్ని పట్టించుకోకపోవడం, అది పరిస్థితి.
ఇప్పుడు ఏంటి మరి అసలు
జీతాల గురించి అడిగితే అసలు పట్టించుకోవట్లేదు మూడు నెలల నుంచి.
జీతాలు కరెక్ట్ టైంకి ఇస్తారా?
అంటే జీతాలు ఇస్తారు, బిల్లు పడగానే ఇస్తారు, ఇచ్చే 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 జీతం ఇస్తారు.
బిల్ పడంగానే.
కానీ ఇప్పుడు పెరిగే జీతం ఒకటో తారీఖు నుంచి ఇస్తానంటారు, కానీ ఇయ్యలే.
అంటే ప్రతి సంవత్సరం మీకు జీతాలు పెంచుతారా లేకపోతే ఎంత పెంచు ప్రతి సంవత్సరం ఎంత పెరుగుతుంది?
పెంచుతారు. పోయినసారి రెండు సంవత్సరాలు రెండు సంవత్సరం రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు
సంవత్సరం రెండు సంవత్సరాలు
రెండు సంవత్సరాలకు ఒకసారి పెంచుతారు. ఈ సంవత్సరం పెంచలేదు అయితే ఆ, ఏమంటున్నారు అడిగితే?
పెంచలేదు. అదే అడిగితే పెంచుతాం పెంచుతాం అంటారు, పెంచట్లేదు. మూడు నెలల నుంచి జరుగుతుంది ఇది, పెంచట్లేదు.
కాలయాపన చేస్తున్నారు తప్ప పెంచట్లేదు.
ఎవరు గట్టిగా అడిగితే వాళ్ళు డ్యూటీ ఆపేస్తారు.
ఆ, మళ్ళీ తీసుకుంటాను రావాలా?
అది దౌర్జన్యం జరుగుతుంది. ఇక మేము అందరం పోయి ఎమ్మడి పడితే మళ్ళీ తీసుకుంటాం.
ఉమ్.
నా పేరు సతీష్ అండి, బీటీపీఎస్ ఫోర్టీన్ టైర్ డ్రైవర్ని.
ఆ, ఆ,
ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ఒక అగ్రిమెంట్ రాశాము, మా జీతం ఇంత అని.
ఆ, ఉమ్,
రెండు సంవత్సరాలు కూడా అయిపోయి ఇప్పుడు మూడు నెలలు అవుతుంది. మళ్ళీ అగ్రిమెంట్ రాసుకోవాలి.
ఉమ్, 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 ఉమ్,
ఇంతవరకు జీతాలు పెంచట్లే. మేము పద్నాలుగు వందలు డిమాండ్ చేశాం, రెండు వందలు ట్రిప్ అమలు చేశాం. మాకు పదకొండు వందలు ఇస్తాం, నూట డెబ్బై ఐదు రూపాయలు ఇస్తాం అంటారు, నూట యాభై రూపాయలు ఇస్తాం అంటారు.
ఉమ్,
మేము వద్దు, మాకు పన్నెండు వందలు జీతం, రెండు వందలు ట్రిప్ అమలు ఇవ్వాలంటున్నాం.
ఉమ్, ఉమ్,
ఇంతవరకు మూడు నెలలు అవుతుంది, మా అగ్రిమెంట్ అయిపోయి కూడా మూడు నెలలు అవుతుంది, ఇంతవరకు జీతాలు పెంచట్లేదు.
ఉమ్,
వాళ్ళు ఏమంటారంటే మాకు టెండర్ ఇంకా రీటెండర్ కాలేదు, రీటెండర్ వాళ్ళు మాకు పెంచితే మేము పెంచుతాం జీతాలు, లేకపోతే అంతవరకు మేము పెంచాం అని మాట్లాడతారు. మాకు అగ్రిమెంట్ అయిపోయి కూడా మూడు నెలలు అవుతుంది, ఇంతమంది మాకు జీతం ఇంత ఇంత మట్టుకైతే జీతాలు పెంచట్లేదు.
ఉమ్, ఆ,
ఏమన్నా డ్రైవర్ గట్టిగా మాట్లాడి జీతాల గురించి మాట్లాడితే ఆ డ్రైవర్ ఆ డ్రైవర్కు డ్యూటీ ఆపేస్తారు. ఆ ఓనర్కు ఫోన్ చేసి మీ డ్రైవర్ ఇట్లా గట్టిగా మాట్లాడుతాడు జీతాల గురించి, మీ డ్రైవర్ మీరు ఎక్కించుకోవద్దు, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు మాకు చెప్తారు మాకు చెప్తారు ఆ బండి డ్రైవర్ గట్టిగా మాట్లాడతాను, ఆ బండి తిరగట్లేదని ఆ డ్రైవర్ జీతం ఆ డ్రైవర్ డ్యూటీ కూడా ఆపేస్తారు. మొన్న కూడా శ్యామ్ అనేట ఆయనకి ఇచ్చిన ఆపితే పోయి అందరం మాట్లాడితే అప్పుడు తీసుకున్నారు డ్యూటీ.
మీ ఇప్పుడు ఏమైనా డ్రైవర్లకి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ అలా మెడికల్ పరంగా ఏమైనా
డ్రైవర్లకు అయితే ఇంతవరకు అయితే అసలు డ్రైవర్కి ఏమైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినా మెడికల్ పరంగా మాత్రం ఏమీ లేదు, ఏమీ లేవు.
ఆ, మీకు ఏం లేవు గో. ఆ,
మాస్క్ అన్నది ఇంకా వేరేటి వేరేటి అన్నది ఏం లేవు. మాకు వాటర్ ఫెసిలిటీ లేదు.
ఉమ్,
ప్లాంట్కి పోతే ఆ డస్ట్ బాగా డస్ట్ లేస్తుంది, అది లేదు.
ఉమ్,
ఇక్కడ చెక్ ఓషిపూర్ చెక్ పోస్ట్ కాడ సార్ ఉంటాడు, బీటీపీఎస్ సారు.
ఉమ్,
ఆయనకు చెప్పినా కానీ ఎన్నిసార్లు చెప్పినా కానీ అంతే వదిలేస్తాడు.
ఉమ్,
ఒక షెల్టర్ అనేది లేదండి.
ఉమ్,
మేము ఎండ కానీ వాన కానీ బండినే కూర్చోవాలి.
ఉమ్,
మళ్ళీ ఆ ప్లాంట్కు పోతే కిందికి దిగొద్దంటారు.
ఉమ్,
ఎండ కొట్టినా డస్ట్ లేచినా బండినే కూర్చోవాలి. ఈ ఎండాకాలం వేడికి ఒక్కొక్కరు చెప్పుకోవద్దులే కానీ అంత బాధ ఉన్నది.
ఉమ్.
ఒక్కొక్కరు గడ్డలు అవి కూడా కిందికి దిగట్లేదు, డ్యూటీలకు రావట్లేదు ఆ వేడికి.
మరి మీ మీ యూనియన్ వాళ్ళు ఏమంటున్నారు?
యూనియన్ వాళ్ళు ఏమంటారు, వాళ్ళు చెప్పినా వాళ్ళు రెస్పాన్స్ కావట్లేదు. అది డస్ట్ లేస్తుందండి, బాగా డస్ట్ లేస్తుంది, వాటర్ లేదంటే కూడా మనకి ఇక్కడ ఉన్నాయిగా ఇక్కడ పట్టుకొని పోండి అంటారు.
మరి మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లారా ఈ విషయాన్ని?
తీసుకెళ్ళామండి. మొన్న మూడో తారీఖు నాలుగో తారీఖు పోయాము, ఒక లెటర్ ఇచ్చాము జీతాల గురించి సార్ అని. ఎలక్షన్లు ఉన్నాయండి, ఎలక్షన్లు ఉన్నాయి కదా, పదమూడో తారీఖు ఎలక్షన్లు అయిపోతే పదిహేనో తారీఖు వచ్చి మాట్లాడతామన్నారు.
ఉమ్,
ఆయన కాడికి పోతే మొన్న హైదరాబాద్ పోయిండు, ఇంతవరకు రాలేదు, ఏ రెస్పాన్స్ లేదు ఆయనకు కూడా.
ఉమ్.
ఎమ్మెల్యే గారు కూడా ఇంతవరకు ఏ రెస్పాన్స్ లేదు.
మరి మీరు ఈ సమ్మెని ఎన్ని రోజులు కొనసాగిద్దాం అనుకుంటున్నారు?
మా జీతాలు పెరిగే వరకు ఇంతే అండి సమ్మె, ఇదే కొనసాగుద్ది మా జీతాలు పెరిగేంత వరకు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది.
మా వర్కర్లు మొత్తం కలిసి నూట ముప్పై బండ్లు, నూట ముప్పై బండ్లలో రెండు వందల అరవై మంది మేము కార్మికులు ఉన్నాం. మాకు జీతాలు పెంచాలని మార్చి మార్చి టు మార్చి లెక్క జీతాలు పెరిగేది అగ్రిమెంట్.
ఒక్క నిమిషం అయ్యా, కొంచెం
మాకు మార్చి టు మార్చి అగ్రిమెంట్ అయితే మార్చిలో ఒక లెటర్ ఇచ్చాం. ఇస్తే నలభై రోజులు ఆగాలని ఓపిక పట్టాం. మళ్ళా ఏప్రిల్లో ఇచ్చాం లెటర్. మళ్ళీ ఏప్రిల్ ఇచ్చాక ఏప్రిల్ మాకు సమాధానం రాలే. మళ్ళీ మే నెలలో ఇచ్చాం, పిలుస్తాను అంతవరకు పిలవలేదు. మాకు మేము రాసింది ఏంటంటే, మేము ఇరవై నాలుగు గంటలు డ్యూటీ చేస్తే మా జీతం ఇచ్చేది ఎంతంటే ఏడు వందల రూపాయల జీతం, మూడు వందల రూపాయలు బేట. అక్కడికి ఈ బేటాని అలా కలిపితే వెయ్యి రూపాయలు అవుతున్నాయి. వాళ్ళ ఓనర్లు అనుకుంటాను మేము వెయ్యి రూపాయలు జీతం ఇస్తాను అనుకుంటాను, అది కాదు. టైర్ బండి క్లీనర్ లేడు, టైర్ పంచర్ అయినా మేమే చేసుకోవాలి. ఏ సమస్య వచ్చినా లారీకి మేమే బాధ్యత పడాలి. కనీసం సింగరేణి దగ్గర పోతే మంచినీళ్ళు బటన్ ఇస్తాలే, ఇటు బీటీపీఎస్లో మంచినీళ్ళు లేవు. ఆ రోడ్డు మీద ట్రాఫిక్ జరుగుతుంది, బరిగొడ్లు వచ్చి తగిలినా కానీ ఏది చేసినా సమస్యలు మాకే ఇబ్బందులు పెడతారు. మమ్మల్ని ఒత్తిడి చేస్తారు ఓనర్లు, మమ్మల్ని చాలా చికాకులు చేస్తారు. మేము ఏం కోరుకుంటామంటే మాకు పద్నాలుగు వందల రూపాయలు జీతం రాసినాం కాబట్టి పన్నెండు వందల రూపాయల జీతం, రెండు వందల ట్రిప్ మామూలు, ఇరవై నాలుగు గంటలు డ్యూటీ చేస్తేనే మాకు ఆ జీతం, మాకు చేసే జీతం మాకు సరిపోతా లేదు. ఇవాళ అన్ని రేట్లు పెరిగినాయి, కూరగాయ రేట్లు పెరిగినాయి, బియ్యం రేట్లు పెరిగినాయి, నూనె రేట్లు పెరిగినాయి, అన్ని రేట్లు పెరిగినాయి.
నెలకి ఎన్ని రోజులు డ్యూటీ చేస్తారు మీరు?
పదిహేను పదిహేను రోజులు నైట్ పగులు, నైట్ పగులు అంటే ముప్పై రోజులు, నైట్ పగులు కలిసి ముప్పై రోజులు, ఇరవై నాలుగు గంటల డ్యూటీ, పదిహేను రోజులు డ్యూటీ, పదిహేను రోజులు రెస్ట్, అది నెలకు వస్తుంది.
బండి ఆగకుండా డ్రైవర్ రాకుండా డ్యూటీ
డ్రైవర్ రాకున్నా కూడా ఓటీ చేస్తారు, ఓటీ చేసినా కూడా డబల్ ఏమి ఇస్తారు అంటే జీతం వాడికి అవి ఇస్తారు. ఇరవై నాలుగు గంటలు చేస్తే ఏడు వందల రూపాయల జీతం, మూడు వందల రూపాయలు బేట. అంటే ఇరవై నాలుగు గంటలు డ్యూటీ చేస్తే, అదే డంపింగ్ బండి వాళ్ళకు ఏడు వందల రూపాయలు ఎనిమిది గంటలు డ్యూటీ చేస్తే,
ఇరవై నాలుగు గంటలు డ్యూటీ చేస్తే లేచే పని ఉండదు ఇక మనిషి, అంత కష్టం.
డంపింగ్ ఎనిమిది గంటలు డ్యూటీ చేస్తే ఏడు వందలు, మాకు ఇరవై నాలుగు గంటలు చేస్తే ఏడు ఏడు వందలు జీతం.
ఒక్కొక్కడు స్నానం చేయకుండా పోయి పడుకుంటాడు.
మాకు తాగుదానికి ఎక్కడ మంచినీళ్ళు లేవు. ఏ ఓనర్ కూడా ఇక బాబు ఈ వంద రూపాయలు తీసుకొని మంచినీళ్ళు కొనుక్కో, మంచిగా ప్యాకెట్లు కొనుక్కున్నది బాబు లేదు. ఇది మే నెలలో అది ఒక్కొక్కడు కష్టపడి డ్యూటీ మిస్ కాకుండా డ్యూటీలు చేస్తాను. ఇది మా పరిస్థితి. మేము అడిగితే కూడా ఎవరు గట్టిగా మాట్లాడతారో ఆ ఓనర్ చెప్పి నీ బండి ఆపుతాను, మీ డ్రైవర్ ముందుకొచ్చి మాట్లాడుతాడు, మీ డ్రైవర్ మీ డ్రైవర్ వల్ల ఇంతమంది వర్కర్ తాగుతారు అని బెదిరియటం. బెదిరించి ఆల్రెడీ ఒక శామ్ శాములని పదిహేను రోజులు ఆపారు. ఎక్కించుకున్న ఓనర్ ఫోన్ చేసి ఎందుకు ఎక్కించుకున్నాను ఓనర్ రిపోర్ట్ చేస్తారు. ఇది మమ్మల్ని ఇటు ఘోరంగా చికాకు చేస్తారు. వీళ్ళు కమ్మి వీళ్ళు యూనియన్ వాళ్ళు, union fourteen tyre lorry association. అది మా పరిస్థితి, మా పరిస్థితి ఘోరంగా ఉందండి. దానికి మీరే మీడియా వాళ్ళు మాకు సహకరించి మీరు మాకు సాయం చేయాలని కోరుకుంటాను. అది మా సంగతి.
దాదాపు ఒక రెండు రెండు వందల రెండు వందల యాభై మంది డ్రైవర్లు సమ్మెలో పాల్గొంటున్నారు. కంటి మీద కునుకు లేకుండా ఇరవై నాలుగు గంటలు, దాదాపు నెలకి పదిహేను రోజులు. ఈరోజు కూలికి వెళ్తేనే ఒక ఐదు వందలు ఆరు వందలు అడ్డం మీద కూలికి పోతేనే వస్తుంది. అలాంటిది ఇరవై నాలుగు గంటలు డ్యూటీ చేసుకుంటా, మంచినీళ్లు తిండి తిప్పలు లేకుండా రోడ్డు మీద పోతా ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని డ్రైవింగ్ చేసుకుంటా వీళ్ళు సింగరేణి సింగరేణి మణుగూరు నుంచి బీటీపీఎస్కి బొగ్గు తరలించి మన వెలుగులు నింపుతున్నారు తెలంగాణకి. అలాంటి వీళ్ళ జీవితాల్లో చీకటి కమ్ముకుంది. ఇప్పటికైనా సింగరేణి అధికారులు స్పందించి వీళ్ళ న్యాయమైన కోరికలను తీర్చడం కోసం అసోసియేషన్తో మాట్లాడి మధ్యవర్తిత్వం వహించాల్సిందిగా Y seven news తరపున కోరుకుంటున్నాను.